ప్రభువును రక్షకుడైన యేసయ్య నామములో వీడియో చూస్తున్న మీ అందరికీ నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు చెల్లిస్తున్నాను. ఇప్పుడు మనము యెరూషలేములో ఉన్నటువంటి సీయోను కోట సమీపంలో ఉన్నటువంటి మేడగది, అప్పుడు అపోస్తులు 120 మంది కలిసి ప్రార్థన చేస్తున్న స్థలంలో ఇప్పుడు మనం ఉన్నాం. ఈ ప్రాంతంలో ఇది చాలా ప్రాముఖ్యమైన ప్రాంతం. ఈ ప్రాంతంలో మేము చాలాసేపు ప్రార్థన చేసుకునేదానికి దేవుడిచ్చిన కృపను బట్టి దేవునికి మహిమ కలుగునుగాక. ఇక్కడే అపోస్తులు పరిశుద్ధాత్మను పొందినటువంటి స్థలము ఈ స్థలం. దీనికి ముందు మనం గమనించినట్లయితే ఇక్కడే దావీదు గారి సమాధి కూడా ఇక్కడే ఉంది. దానికి ముందుగా సీయోను కోట మనం గమనిస్తూ, అలాగే ఇక్కడ మనం గమనించినట్లయితే ఈ యొక్క మేడగదిలో 120 మంది కలిసి ప్రార్థన చేస్తున్నప్పుడు పరిశుద్ధాత్మ దిగి వచ్చినటువంటి ప్రాంతం ఇది, గొప్ప ప్రాంతం ఈ ప్రాంతం. ఇక్కడే ఆకాశం నుండి అగ్ని దిగి వచ్చి అగ్ని నాలుకల వలె విభాగించబడి ఒక్కొక్కరి మీద వ్రాలగా పరిశుద్ధాత్మ అభిషేకం ఇక్కడ ఉన్నటువంటి వారు పొందారు. అప్పుడు పేతురు గారు వాళ్ళ మధ్యలో నుండి లేచి ఆయన చెప్పినటువంటి మెసేజ్లో దావీదు కుళ్ళు బట్టనని, ఆయన నా కుడి పార్శ్వమందు ఉన్నాడు గనుక నేను కదల్చబడనని కీర్తన గ్రంథంలో రాసినట్టుగా ఈ మాటలు పేతురు గారు వివరిస్తూ అపోస్తల కార్యములు 2వ అధ్యాయంలో వివరిస్తూ చెప్తాడు. చెప్తున్నప్పుడు దావీదు గారి సమాధి మన మధ్యలోనే ఉంది, కానీ ప్రభు అయిన యేసయ్య మృతి పొంది మూడో దినాన తిరిగి లేచి సజీవుడిగా ఆయన పరలోక పట్టణానికి వెళ్ళినట్లుగా ఆయన ఈడ శిష్యులకు తెలియజేస్తూ ఉంటాడు. కాబట్టి ఈ ప్రాంతంలో పక్కనే ఉన్నటువంటి ఆ యొక్క దావీదు గారి సమాధిని కూడా మనం గమనించబోతున్నాం. దాని ముందున్నటువంటి సీయోను కోటను కూడా మనం చూడబోతున్నాం. ఇవి చాలా ప్రాముఖ్యమైన ప్రాంతాలు. ఈ సీయోను కోటలోనే మొట్టమొదటిగా రాజు అయినటువంటి సౌలు పరిపాలన చేశాడు. ఆ తర్వాత ఈ ప్రాంతంలో నుండే సౌలు కుమారులు పరిపాలన చేశారు. ఆ తర్వాత దావీదు గారు వంశంలో వారి యొక్క వంశావళిని బట్టి వాళ్ళు ఇదిగో ఈ సీయోను కోటలోనే వాళ్ళు పరిపాలన చేస్తూ వచ్చారు. నెబుకద్నెజరు వచ్చి ఇదిగో ఈ ప్రాంతాన్ని అలాగే దేవుని మందిరాన్ని పడగొట్టి ఈ ప్రాంతంలో నుండి ఆయన బంగారం వెండి సామాగ్రిని తీసుకొని వెళ్ళాడు. మనం చూస్తున్నాం ఇప్పుడు ఇదే సీయోను కోట. ఈ సియోనులో నుండే నేను మిమ్మల్ని ఆశీర్వదిస్తానని అనేక వచనాల్లో కీర్తన గ్రంథంలో ఈ యొక్క మాటలు రాయబడి ఉండడం మనం గమనిస్తూ ఉంటాం. ఇక్కడ మనం గమనిస్తున్నాము ఇదే సీయోను కోట. ఇప్పుడు మనం వచ్చాము దావీదు గారి సమాధి. ఇక్కడ మనం గమనిస్తూ ఉన్నాము ఈ ప్రాంతంలో ఎప్పుడు యూదులు ప్రార్థన చేస్తూ ఉంటారు.
దావీదు గారు ఆయన కీర్తనలు రాశాడు కనుక, పాటలు రాశాడు కనుక, దేవుణ్ణి నామాన్ని మహింపరుస్తూ ఆయన దేవుణ్ణి ఎప్పుడు స్తుతించేవాడు కనుక ఇదిగో ఇక్కడ గిటారా, ఇంకొన్ని కొన్ని విషయాలు ఇక్కడ సింబల్గా మనం చూస్తాం. ఇది దీని ముందు ఉన్నటువంటి మేడగదిలో మేము చేసినటువంటి ప్రార్థన. మేమందరం కూడా చుట్టూ కూర్చొని ఇక్కడ ప్రార్థన చేశాం. ఆనాడు 120 మంది ప్రార్థన చేశారు. అలాగే మేము వెళ్ళినటువంటి నెల్లూరు ప్రాంతం నుంచి వెళ్ళినటువంటి మేము ఇక్కడ మేమందరం కూడా చుట్టూ కూర్చొని మేము కూడా ప్రార్థన చేశాం. ఇది మేడగది. పరిశుద్ధాత్మ దేవుడు దిగి వచ్చిన ప్రాంతం. అతి పరిశుద్ధమైన స్థలంలో దేవుణ్ణి ఆరాధించడానికి, మనసారా దేవుని స్తుతించడానికి దేవుడు చేసిన మేలును బట్టి దేవునికి మహిమ కలుగునుగాక. ఆయన సన్నిధిని మనం అనుభవించాం. ఆ సన్నిధిలో కూర్చోవడానికి ఆయన కృపను అనుగ్రహించాడు. ఎంతైనా దేవుని దీవెనలు, దేవుని ఆశీర్వాదాలు ఎంతో ఆనందాన్ని, సంతోషాన్ని మా జీవితంలో కలగజేసిన దేవునికి మహిమ కలుగునుగాక. అలాగే ఈ మేడగదిలో ఎంతోసేపు మేమందరం కూడా కలిసి పరిశుద్ధాత్మ దేవుని అడిగి ప్రార్థన చేశాం. ఇదిగో ఈ ప్రాంతంలోనే మనము చూస్తూ ఉన్నాము. ఈ మేడగదిలోనే మనమున్నాము. ఇది బయట ఉన్నటువంటి ప్రాంతం. ఇక్కడ ముందున్నటువంటిది దావీదు గారి సమాధి. ఇటు ముందున్నటువంటిది ఈ పక్కన ఇది మేడ గది. దానికి ముందున్నటువంటిది సీయోను కోట. ఇవన్నీ దగ్గర దగ్గరగా ఉంటాయి, పక్క పక్కనే ఉంటాయి. అక్కడికి వెళ్ళిన వారికి ఈ విషయాలు తెలుసు. ఈ యొక్క మేడగది లోపల ఈ చెట్టు పచ్చని ఒలీవ చెట్టు ఉంటుంది. యెరూషలేములో ప్రత్యేకత ఏంటంటే పచ్చని ఒలీవ చెట్లు ఎక్కువగా కనిపిస్తుంటాయి. ఇక్కడ మనం మేడగది దగ్గర, ఇక్కడ సీయోను కోట దగ్గరకు వచ్చాం. ఈ సీయోను కోట అంతా కూడా మనం గమనిస్తే బుల్లెట్స్తో కాల్చినట్టుగా, ఇక్కడ అనేక యుద్ధాలు జరిగినట్టుగా గమనిస్తాం. ఇది దావీదు గారి సమాధి. ఇక్కడ కీర్తన గురించి ఈ బోర్డులో రాసి ఉంటుంది. ఇక్కడ ఉన్నటువంటి వారు యూదులు ఎప్పుడు కూడా ప్రార్థన చేస్తూ ఉంటారు. వాళ్ళు ప్రార్థన చేసే ప్రత్యేకత ఏంటంటే వాళ్ళు ఊగుతూ ప్రార్థన చేస్తూ ఉంటారు. ఎందుకంటే వాళ్ళకి అది అలవాటు, యూదులకి అలవాటు, ఇశ్రాయేలు ప్రజలకు అలవాటు. ఇవన్నీ కూడా కీర్తనలు బోర్డులో రాసి ఉంటారు. ఇక్కడ ఒక యూదుడు కూర్చొని ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఇదంతా కూడా సెక్యూరిటీ కూడా ఎక్కువగా మనం గమనిస్తూ ఉంటాము. ఇది దావీదు గారి యొక్క సమాధి. దావీదు గారు ఆనాడు ఆయన దేవునికి చేసిన సేవను బట్టి, దేవుని మందిరానికి ఉన్న ప్రేమను బట్టి ఇక్కడ చూస్తున్నాము దీపస్తంభం. ఈ దీపస్తంభం దగ్గర ఇది దావీదు గారి సమాధి దగ్గర ఉన్నటువంటి బయట ఉన్నటువంటి ఈ దీపస్తంభాన్ని కూడా మనం గమనిస్తున్నాం. మరొక వీడియోలో మీ ముందుంటాను. తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మీ అందరికీ వందనాలు.